శ్రీ గురుభ్యో నమః. అందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. మనకి గణపతి నవరాత్రులు పూర్తవ్వగానే వచ్చేది ఆ తల్లి అమ్మవారి నవరాత్రులు. నవరాత్రులు వస్తున్నాయి అని అనగానే మనకి గుర్తుకొచ్చేది కొండపై నిండుగా కొలువున్న ఆ తల్లి గుర్తుకొస్తుంది కదండి. వందల ఏళ్ల నాటి సంగతి ఇది. ఇప్పుడున్న విజయవాడ అప్పటి విజయవాటిక. ఇంద్రకీలాద్రిపై జగన్మాత సన్నిధి వామాచారానికి నిలయంగా ఉండేది. జంతుబలులు విచ్చలవిడిగా జరిగేవి. అప్పుడొచ్చాడండి ఒక మహానుభావుడు. అమ్మని ప్రసన్నం చేసుకుని ఆ క్షేత్రాన్ని సుసంపన్నం చేశాడు. ఎవరో మహానుభావుడు మీకు తెలిసే ఉంటుంది ఈ పాటికి. అక్కడ ఉన్న వాళ్ళంతా నిశ్చేష్టులై చూస్తున్నారు. ఒక కాంతి గోళం భూమిపై దిగిందా అన్నట్లు ఉన్నాడు ఆ మహానుభావుడు. ముట్టుకుంటే చాలు కందిపోతాడేమోనన్నంత సున్నితత్వం. నేలపై రాలిన పూలు ఆయన కాలికి అంటుకుని తరించాలని ఆరాటపడుతున్నాయి. కాషాయ దుస్తులతో ప్రశాంత వదనంతో ఆయన నడుస్తూ ఉంటే దైవత్వం తొణికిసలాడుతోంది అక్కడ. అదిగో ఆయనే వేదాంత భేరి మోగించింది. ఆ స్వామే సనాతన ధర్మాన్ని కొత్త పుంతలు తొక్కించింది. ఆయనేనండి ఆదిశంకర్లు. అఖండ భారతాన్ని చుట్టి పూరీక్షేత్ర మహిమను వెయ్యింతలు చేసి ఇప్పుడు విజయవాటిక చేరుకున్నాడు. ఆయన పాదాలు కడగాలనేమో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతోంది. ఇంద్రకీలాద్రి పాదభాగం తెలతెలవారుతూ ఉన్నవేళ పచ్చటి పర్వతాగ్రంపై వచ్చేటటువంటి చల్లటి గాలి, నిండా మారేడు చెట్లు, సంపెంగ మొగ్గలు, దిరిసిన పువ్వులు, కొండగోగు పూల చెట్లు, ఎంత అందమైన ప్రకృతి. అనుష్ఠాన విధులన్నీ పూర్తి చేసుకుని ధ్యానానికి ఉపక్రమించారు జగద్గురువులు. మనోవీధిలో ఏదో తెలియని ఆనందం, దివ్యకాంతి పరివేషం ఆయన్ని చుట్టుముడుతోంది. తాదాత్మ్య భావనలు ఆయన అంతరంగాన్ని కమ్ముకున్నాయి. దశవక్త్ర పం దశభుజ దశ పాదాంజన ప్రభ విశాలయ రాజమాన త్రింశల్లోచనమాలయ అని ఆయన జగన్మాతను స్తుతిస్తున్నారు. ఆయనకు తెలుస్తోంది అది మామూలు పర్వతం కాదు, అది సాధారణ స్థలం కూడా కాదు. కన్నుల వెంట ఆనందాశ్రువులు రాలుతూ ఉండగా దుర్గమాసురహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గేశ్వరి అంటూ అమ్మ నామాన్ని స్తోత్రం చేస్తూ ఆనంద పారవస్యంలో మునిగిపోతున్నారు.
అక్కడి నుంచే తల పైకెత్తి ఇంద్రకీల పర్వత శిఖరానికి చేతులెత్తి నమస్కరించారు. ఉషోదయ వేళ ప్రభాత కిరణాలు నేరుగా పడుతూ ఉండడంతో మరింతగా వెలిగిపోతోంది ఆ పర్వత శ్రేణి. శంకరులు పర్వతాన్ని అధిరోహించడం ప్రారంభించారు. ఆయన వెనకే శిష్యులు కూడా. ఇంతలో కొంతమంది జానపదుల గుంపు కూడా అటుగా వచ్చింది. డప్పు వాద్యాల ఘోషతో సందడి చేస్తున్నారు. అమ్మోరు తల్లి కాపాడమ్మా అంటూ మొక్కారు. అంతే, ఒక్క వేటుకు జంతువుల తలలు తెగిపడ్డాయి. బలి కార్యక్రమం పూర్తయిపోయింది. మళ్ళీ అమ్మకు మొక్కుతూ వెళ్ళిపోయింది ఆ బృందం. శంకరులు మనస్సులో ఒక్కసారిగా విచారం. జంతుబలి జరిగిన ప్రాంతాన్ని చేరుకున్నారు. జగన్మాత విగ్రహం మహోగ్ర రూపంలో దర్శనమిచ్చింది. శంకరులు సాగిలపడ్డారు. అమ్మా, లోకంలోని ప్రాణులన్నీ నీ బిడ్డలే కదా, ఎందుకీ హింస? చంద్రరేఖల్ని పోలిన నీ దరహాసం, శరద్జ్యోత్స్నలు కురిసే నీ వదనం, కమలాలనుకుని భ్రమరాంబ కూడా భ్రమించే, అంటే కమలాలు అనుకుని భ్రమరాలు కూడా భ్రమించే నీ నేత్రద్వయం, సూర్యచంద్రుల వెలుగుల్ని పంచే నీ వైభవం, దయాసాగరానికి నెలవైన నీ హృదయ మందిరం మాకు ప్రసాదించమ్మా అంటూ ప్రార్థించారు. అమ్మ ఆజ్ఞ అయ్యిందేమో వెంటనే శిష్య బృందాన్ని ఆదేశించారు. సమంత్రకంగా శ్రీ విద్యా పద్ధతిలో శ్రీచక్రాన్ని అమ్మ సమీపంలో ప్రతిష్ఠించారు. షోడశ కళాన్యాసం నిర్వహించారు. పవిత్ర కృష్ణానదీ జలాలతో అమ్మకు అభిషేకం నిర్వహించారు. ఖడ్గమాల, త్రిశతి విధానాలతో అమ్మకు అర్చనలు చేశారు. ఆదిశంకరుల వంటి బిడ్డ పిలిస్తే అమ్మ రాకుండా ఉంటుందా? పరిపూర్ణమైన మాతృమూర్తి ఆమె. పరమశాంత స్వరూపిణిగా శాశ్వతంగా ఇంద్రకీల పర్వతం మీద కొలువై ఉండాలన్న తన భక్తుడి ప్రార్థనను మన్నించింది. అప్పటిదాకా ప్రకటించిన మహోగ్ర రూపాన్ని విడిచిపెట్టి దయాస్వరూపిణిగా కనకదుర్గగా దర్శనమిచ్చింది. దుర్గే దేవి నమోస్తుతే అంటూ శంకరులు అనేక విధాల అమ్మను స్తుతించారు. ఇంద్రకీల పర్వతం మీద జంతుబలులు జరగకూడదు అని, తాంత్రిక పద్ధతుల్లో అమ్మను అర్చించకూడదు అనే నియమాన్ని విధించారు. సనాతన వైదిక పద్ధతుల్లో అమ్మను త్రికాలాల్లో ఎలా అర్చించాలో నిర్దేశించారు. అప్పటిదాకా ఉన్న ఇంద్రకీలాద్రి వేరు, క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో శంకరుల పాద ధూళి సోకిన తర్వాత వేరు. ఆయన సందర్శన తర్వాత అది మహోన్నత క్షేత్రంగా మారింది. పరమశాంతమూర్తిగా, అమ్మలగన్న అమ్మగా, కనకదుర్గగా భక్తకోటి నీరాజనాలు అందుకోవడం మొదలైంది. ఈ విధంగా ఇంద్రకీలాద్రి వెలుగుతూ ఉంది.
మనకిప్పుడు ప్రధాన ఆలయంలో కనిపించే అమ్మవారు అసురుణ్ణి సంహరిస్తున్న భంగిమలో కనిపిస్తారు. కనకదుర్గాదేవి మూర్తి ఇంద్రకీలాద్రి మీదనే మరొక చోట అవ్యక్త రూపంలో ఉందని మహర్షులు, సిద్ధులు, యోగులు, కిన్నెరులు నిత్యం ఆ దేవిని దర్శించి ఆరాధనలు చేస్తారు అని, ఈమెను చింతామణి దుర్గా అంటారని కూడా వివరిస్తారు. ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గాదేవి మూర్తిలో ఒక ప్రత్యేక లక్షణం కనిపిస్తూ ఉంటుందండి. అది అందరూ గమనించే ఉంటారు. అమ్మవారి చూపు ఈశాన్య దిక్కుకు తిరిగి ఉంటుంది. ఇది అత్యంత శుభసూచకం. భక్తుల ప్రార్థనలను అమ్మ ఆలకిస్తుంది అనటానికి ఇదే నిదర్శనం. దుర్గాదేవి ఇంద్రకీల పర్వతం మీద బంగారు వర్ణంతో అత్యద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే ఈ పర్వతానికి కనకాచలం అనే పేరు కూడా ఏర్పడింది. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఈ పర్వతం మీద శత అశ్వమేధ యాగం చేశాడు అని స్థల పురాణం చెప్తుంది. దేవతల కోరికలను అనుసరించి దుర్గాదేవి మహిషాసురమర్దిని రూపంలో ఈ కొండపై వెలిసింది. స్వర్ణ కాంతులతో వెలిగే అమ్మవారిని కనకదుర్గగా ఆరాధిస్తారు. ఇక్కడే అమ్మవారి సమక్షంలో పరమేశ్వరుని కూడా కొలువుండేటట్లు చేయాలని బ్రహ్మదేవుడు సంకల్పించి ఇక్కడ శతాశ్వమేధ యాగాన్ని చేశాడు. మహాశివుడు బ్రహ్మ భక్తికి సంతోషించి జ్యోతిర్లింగ స్వరూపిణిగా ప్రత్యక్షమై దర్శనమిచ్చాడు. ఈ జ్యోతిర్లింగాన్ని బ్రహ్మ మల్లికా పుష్పాలతో భక్తిగా పూజించాడు. కనుక ఈ జ్యోతిర్లింగానికి మల్లికార్జునుడు అని, మల్లేశుడు అని పేర్లు. బ్రహ్మ నిశ్చల భక్తికి ప్రీతి చెంది బ్రహ్మలోకానికి బ్రహ్మను అధిపతిని చేశాడు పరమేశ్వరుడు. ఈ కనకదుర్గ వెలిసిన స్థలానికి ఉత్తరంగా కొంచెం దిగువ భాగంలో మల్లికార్జున స్వామి వెలిశాడు. బ్రహ్మ ఇంద్రాది దేవతలందరూ ఇక్కడ మల్లికార్జున స్వామిని అర్చించారు. కలియుగంలో అగస్త్య మహర్షి ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించి మల్లేశునికి జయసేనుడు అనే పేరుతో అర్చన చేశాడు అని మనకి ఇతిహాసాలు చెప్తున్నాయి. కాలప్రభావంలో మల్లేశు జ్యోతిర్లింగం అంతర్నిహితమైంది. అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు వచ్చి ఇప్పుడున్న చోటనే మల్లేశ్వర లింగాన్ని మళ్ళీ ప్రతిష్ఠించారు. మల్లికార్జునుడు మహామహిమాన్వితుడైన ఈ క్షేత్రం కనకదుర్గా క్షేత్రంగానే పేరు పొందింది. ఈ క్షేత్రం గురించి మీకు తెలియని కథ అంటూ లేదు, అన్నీ తెలుసున్నవే. ఇంద్రకీలాద్రిపై కనకదుర్గగా దేవి వెలసిన తర్వాత సతీ వియోగాన్ని భరించలేని సదాశివుడు ఇక్కడికొచ్చి అమ్మవారికి ఉత్తరాన కింద భాగంలో వెలిశాడు అని మరొక కథ. కనుక ఈ క్షేత్రం శ్రీ దుర్గా మల్లేశ్వర క్షేత్రం అయింది. అమ్మవారి మహిమలతో పాటు అయ్యవారి మహిమలు బాగా ప్రచారంలో ఉన్నాయి.
ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇక్కడ ఇంద్రకీలాద్రిపై తపస్సు చేశాడని, త్రిసంధ్యలలో కృష్ణవేణి నదీ స్నానం చేసి స్వామిని అర్చించాడని, దానికి పార్వతీ పరమేశ్వరులు తృప్తి చెంది ప్రత్యక్షమై పార్థునికి విజయుడు అనే సార్థక నామం అనుగ్రహించారని కథనం. అందుకే ఇది విజయవాటిక అయింది, తర్వాత విజయవాడ అయింది. ఇంకో కథ చూసినట్లయితే శ్రీపతి పండితయ్య కొండపై ఉన్న మల్లేశ్వర స్వామిని గాఢంగా ఆరాధించడం, ఆయన నిప్పును మూటగట్టి శమీ వృక్షంపై ఉంచడం వంటి ఆసక్తికరమైన కథనం కూడా ఉంది. అది కూడా తెలుసుకుందాం. అంతేకాదు, మాధవవర్మ సత్యసంధతకు నిత్య బంగారు పూలవర్షాన్ని కురిపించడంతో దుర్గమ్మ కనకమ్మగా పేరు పొందింది. అమ్మ శక్తికి భయపడి దాక్కున్న మల్లేశ్వరుడు మల్లేశ్వరాలయానికి పెద్ద చరిత్రే ఉంది. అమ్మ శక్తికి భయపడి శివుడు ఇంద్రకీలాద్రిపై దిబ్బలో దాగి ఉండగా ఆదిశంకరులు చూసి పైకి రమ్మని పిలుస్తారు. ఆయన వచ్చాక మల్లెలతో పూజించినందున అప్పటి నుంచి మల్లేశ్వరుడు అయ్యాడు అని ప్రతీతి. ఇలా పాఠాంతరాల్లో రకరకాలుగా చెప్పుకుంటారనమాట. ఎన్నో కథలు మనకి ప్రాచుర్యంలో ఉన్నాయి. కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్నటువంటి కనకదుర్గామాత స్వయంభూ. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ చక్రానికి అగస్త్య మహర్షి తమ తపోఫలాన్ని ధారపోశారు అని కూడా చెప్తారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన తరువాత దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల కోరికలు నెరవే నెరవేరుస్తుంది అని కూడా చెప్తారు. ఇంకా ఇంద్రకీలుడు అనే యక్షుడి వల్ల ఇది ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. ఈ కథ మీకు తెలిసే ఉంటుంది. అలాగే మహిషాసుర సంహారం, శుంభ నిశుంభల సంహారం చేసింది ఆ తల్లి. అలా మా అసుర సంహారం చేసి మహిషాసురమర్దినిగా పేరు పొందింది. అలాగే దుర్గాసురుడు అనే రాక్షసుడిని వధించి దుర్గగా నిలిచింది. నిప్పులు మూటగట్టిన భక్తుడు ఎవరు అంటే శివుణ్ణి ఆరాధించిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. శివానుగ్రహం పొందిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు తమకు ఎదురైన సంఘటనలను బట్టి, సందర్భాలను బట్టి వాళ్ళ యొక్క నిజభక్తిని చాటుకున్నారు. అలాంటి వారిలో శ్రీపతి పండితుడు మొట్టమొదటిగా కనిపిస్తాడు. శ్రీపతి పండితారాధ్యుడు, శివలంక మంచన పండితారాధ్యుడు, మల్లికార్జున పండితుడు, మల్లికార్జున పండితు పండితారాధ్యుడు, ఇలా ముగ్గురు అనమాట పండితత్రయం. ఒకళ్ళు శ్రీపతి పండితారాధ్యుడు, రెండవ వారు శివలెంక మంచన పండితారాధ్యుడు, మూడోవారు మల్లికార్జున పండితారాధ్యుడు. వీళ్ళ ముగ్గురిని పండితాత్రయంగా పిలుస్తారు. వీరిలో మొదటివాడు శ్రీపతి పండితారాధ్యుడు. ఒకప్పుడు విజయవాటికాపురంగా పిలువబడేటటువంటి నేటి విజయవాడలో నివసించినట్లు మనకి చరిత్ర చెప్తోంది. వీరశైవాన్ని విశ్వసించిన శ్రీపతి ఎంతటి పండితుడో అంతటి శివభక్తుడు. అలాంటి ఆయన వైఖరిని ఒకసారి బ్రాహ్మణులంతా తప్పుపట్టారు. తన భక్తిని వారు శంకించడం ఆయనకి చాలా బాధ కలిగించింది. దాంతో తన శివభక్తిని వారికి తెలియచెప్పాలి అనే ఉద్దేశంతో నిప్పులను ఒక పట్టు వస్త్రంలో మూటగట్టాడు. ఆ మూటని, ఆ నిప్పుల మూటను జమ్మి చెట్టుకు వేళ్లాడదీసి దానిని కిందకి దింపే వరకు ఆ ఊళ్ళో ఎక్కడా నిప్పు రాజుకోకూడదు అని చెప్పాడు. నిప్పులు నిప్పుల మూట కాలకుండా అలాగే ఉండటం, ఊళ్ళో ఎవరు ఎంతగా ప్రయత్నించినా నిప్పు రాజుకోకపోవటం అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. దాంతో వాళ్ళంతా వచ్చి తమ తప్పును మన్నించవలసిందిగా కోరడంతో ఆయన శాంతించాడు. జమ్మి చెట్టు నుంచి ఆయన నిప్పుల మూట కిందకి దింపిన తరువాతే ఊళ్ళోని బ్రాహ్మణుల పొయ్యిల్లో నిప్పు రాజుకుంది. ఆయన శివభక్తిని ప్రశంసిస్తూ వాళ్ళంతా ఆయనకి వినయంగా నమస్కరించి వెనుదిరిగారు. ఇలా ఆ కనకదుర్గ యొక్క కథలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే అనన్యం, అసామాన్యం, అంతే లేదు ఆ కథలకి. అందులో చాలా వరకు మీకు తెలిసినవే, వాటిని నేను ఇక్కడ ప్రస్తావించలేదు. ఊరికే కొంతవరకు దుర్గాసుర సంహారము, శుంభ నిశుంభులు, మహిషాసుర మర్దిని, ఇవి కథలన్నీ మనకి తెలుసున్నవే కాబట్టి వాటిని నేను ఇక్కడ తెలియచేయలేదు. ఒకవేళ కావాలి అనుకుంటే మళ్ళీ వాటిని చెప్పుకోవచ్చు మనం. ఈ విధంగా ఆ తల్లి యొక్క మహిమలకి అంతే లేదు, ఎన్ని చెప్పుకున్నా తరగని మహిమలు. ఆ తల్లి కరుణ కూడా అంతటి అపారమైనది. ఎంత చెప్పుకున్నా కూడా తరగని లీలలు, మహత్యాలు ఎన్నో ఉన్నాయి. ఆ తల్లి మహాకాళి రూపంలో, మహాలక్ష్మి రూపంలో, మహాసరస్వతి రూపంలో కూడా ఎంతోమంది రాక్షసుల్ని సంహరించి అలాగే ఎంతోమందిని అనుగ్రహించింది ఆ తల్లి. వాటన్నింటినీ కూడా భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు మహాలక్ష్మిగా ఆ తల్లి ఎంతమందిని అనుగ్రహించింది, మహాసరస్వతిగా ఎంతమందిని అనుగ్రహించింది, దుర్గగా ఎంతమందిని అనుగ్రహించింది, వీళ్ళందరి యొక్క కథల్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైన కుండలి మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి. నవరాత్రులు అనగానే మనకి గుర్తుకొచ్చేది ఆ కనకదుర్గే. కనుక మనకి రాబోయే నవరాత్రుల్లో ఆ దుర్గ గురించి మరింత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీకు అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పగలుగుతున్నాను లేదో నాకైతే తెలియట్లేదు.
అందరికీ అర్థమవుతోందనే నేను అనుకుంటున్నాను. కనుక ఎంత చెప్పుకున్నా తరగని ఆ తల్లి యొక్క కథల్ని మరలా మరలా మనం తలుచుకుంటూ చెప్పుకుంటూ ఆ తల్లి నామాన్ని స్మరించుకుంటూ ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులవుదాం. కనుక ఆ కనకదుర్గాదేవి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.